నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. అలాగే అక్టోబర్ నెల మనకి ఎలా ఉండబోతుంది ఏంటి? ఎందుకంటే మనకి చాలా మాధ్యమాల్లో చూసాము. చాలా రకాలుగా మనం అంటే పర్టిక్యులర్‌గా మనం అనుభవిస్తున్నాం కొన్ని కొన్ని విషయాల్లో చాలా బాధలు. ఎందుకంటే మనకి జనవరి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం మనకి 2024 నుంచి కూడా మనకు అంత బావుంటుందని చెప్పి మనం ఎన్నో కలలు కన్నాం. కానీ అవి ఏమీ కూడా మనకి ఫలించలేదు. ఆల్మోస్ట్ 9 నెలలు అంటే మనకి 2024 మనకి మన జీవితంలో మనం అనుకునేవి ఏమి కూడా సాధించకుండానే ఒక సంవత్సరం అనేది వెళ్ళిపోతుంది అనుకునేటువంటి బాధ కూడా మనలో చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో కొంచెం మనకి అంటే అన్ని విషయాల్లో కూడా మనం ఇప్పుడు దాకా కూడా చాలా విషయాలు మనకి పని అవ్వట్లేదని చెప్పి బాధపడుతున్నాం. కానీ కొన్ని విషయాల్లో మనకి పాజిటివ్ అనేది మనకి దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మనం కొంచెం సంతోషపడేటువంటి విషయాలు కూడా మనకి ఈ అక్టోబర్ నెలలో జరుగుతున్నాయి. అలాగే మనకి ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, అలాగే వెంకటేశ్వర స్వామి దీవెనల వల్ల కూడా మనకి మేషరాశి వాళ్ళు మరి ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లల విషయంలో అవ్వచ్చు, అలాగే ఈ మ్యారేజ్ సంబంధాల కోసం చూస్తున్న వాళ్ళు అవ్వచ్చు, అలాగే జాబ్‌ల కోసం ట్రై చేస్తున్నటువంటి పిల్లలకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీకు ఈ 2024లో మీరు ఒక మంచి కంపెనీలు కట్టి అక్టోబర్‌లోనే రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీకు ఒక మంచి జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇది చాలా సంతోషించవలసినటువంటి విషయం అన్నమాట. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి తల్లిదండ్రులకు కూడా, ఎందుకంటే పాపం పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎంతో ప్రయత్నిస్తుంటాము. వాళ్ళకి మంచి ఉద్యోగం రావాలి, బాగా చదువుకోవాలి, వాళ్ళు అనుకునేటువంటి కెరియర్‌లో ఉన్నతమైన స్థాయికి ఎదగాలి, అలాగే ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసి వాళ్ళ పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుని కోరుతూ ఉంటుంటాం. అలాగే మనకి ఈ మేషరాశి వాళ్ళకి కూడా మనకి అదొక రకమైనటువంటి అంటే ఇబ్బందికరమైన మనం చెప్పలేము కానీ ప్రతి విషయంలో కూడా మనకి రేపు అంటే ఈ రోజు జరగవలసింది ప్రతిదీ కూడా రేపటికి అనేది వాయిదా వేయడం అనేది మనకి ఎక్కువగా జరుగుతుంది. అంటే ఈ రోజు అయిపోతుంది పని అనుకునేది కొంచెం అంటే బాగా లేట్ అవ్వడం అనేది. ఈ లేట్ అవ్వడం వల్ల మన జీవితంలో చాలా విషయాలు మనం కోల్పోతుంటాం. సంతోషపడవలసినటువంటి విషయాల్లో కూడా మనకు కొంచెం బాధ తగ్గుతుంది. ఎందుకంటే మనం మన కెరియర్ అంతా చూసుకున్నట్లయితే ఈ 2024 అంతా చూసుకున్న సరే రేపు ఏదో కొంచెం బాగుంటుంది, రేపు బాగుంటుంది, రేపు బాగుంటుంది అని చెప్పి మనం ఆల్మోస్ట్ 9 నెలలు మనకి అసలు ఏ విషయంలో కూడా మరీ ముఖ్యంగా ఆర్థిక విషయాలు అవ్వచ్చు, అలాగే పిల్లలకి మంచి సంబంధాలు చూద్దాం అనుకునేటువంటి వాళ్ళు అవ్వచ్చు, లేదంటే ఈ జాబుల విషయంలో అవ్వచ్చు, అలాగే హెల్త్ ఇష్యూస్ మరీ ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ పరంగా అవ్వచ్చు, చాలా ఇబ్బందులు మనకు గురి అయ్యాం. అలాగే ఇతరుల నుంచి కూడా నరఘోష, నరదిష్టి నుంచి కూడా మన కుటుంబం అనేక రకమైనటువంటి బాధలు. అంటే ఒక సమయంలో మనం అంటే ఒక్కొక్కసారి మనకి ఎంత కోపం వచ్చేస్తుందంటే ఏటి లైఫ్ మనకి ఇది అసలు లాస్ట్ ఇయర్ ఇలాగే ఉంది, ఈ ఇయర్ కూడా ఇలాగే ఉంది, అసలు ఏ పని కూడా ముందుకెళ్ళట్లేదు. లేదంటే ఒక స్థలం కొనుక్కుందాం అనుకున్నాం, లేదంటే ఒక అపార్ట్మెంట్ ఏదైనా చిన్న ఇల్లు ఏదో కొనుక్కుందాం అనుకున్నాం, లేదంటే పిల్లల భవిష్యత్తు కోసం ఏదో కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఏ పనులు కూడా ముందుకెళ్ళలేకపోవడం. మరి ముఖ్యంగా భార్య భర్తల మధ్య ఉన్నటువంటి ఈ దాంపత్యంలో కూడా గొడవలు ఎక్కువగా రావడం, దానివల్ల భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ ఎక్కువగా రావడం, అలాగే హెల్త్ కూడా మరి ముఖ్యంగా 40+ గృహిణులకైతే మాత్రం, ఎందుకంటే పాపం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంట్లో ప్రతి పనిలో కూడా కష్టపడుతూ కూడా వాళ్ళ హెల్త్ కోసం కూడా పట్టించుకోకుండా ఆ అత్తగారిని, మామగారిని బాగా చూసుకోవడం గానీ, పిల్లల విషయంలో చాలా కేర్ తీసుకోవడం గానీ, భర్తకి ఉదయం లెగిసి సాయంత్రం అంతా కూడా మనం మన సేవలు చేసుకోవడం అంటే మనకి క్యారేజీలు కట్టివ్వడం గానీ, లేదంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, బాధొచ్చినా, సంతోషం వచ్చినా మన దగ్గరుండి మీకు ఏం పర్వాలేదు భరోసాగా మీరు వెన్నుదన్నుగా ఉండడం. ఇలాగ అంటే ఒకవేళ మీకు ఇంట్లో ఏ కష్టం వచ్చినా ఇటు అత్తగారి, మామగారికి ఒంట్లో బాగోలేక బాధలు పడ్డా సరే, పిల్లలకి భవిష్యత్తు కోసం బాధలు పడ్డా, అలాగే భర్త కోసం ఇలా రకరకాలుగా ఆలోచించి పాపం లేడీస్ మరీ ముఖ్యంగా స్ట్రెయిన్ అయిపోవడం అనేది మనం చూస్తుంటుంటాం. అలాగే 40, 45 సంవత్సరాలు వచ్చేసరికల్లా అనేక రకమైనటువంటి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వచ్చి సంక్రమించే అవకాశాలు కూడా పాపం వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు చాలా అంటే హెల్త్ ఇష్యూస్‌లో చాలా ఇబ్బందులు పడుతుంటారు. పాపం వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీకు అక్టోబర్ నుంచి కూడా కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా కొంచెం తగ్గించుకోండి. అలాగే ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టండి. అలాగే ఆరోగ్యం కూడా కొంచెం బావుంటుంది. ఎందుకంటే మనకి ఎప్పుడైతే ఆరోగ్యం బావుంటుంది, మనకి అయ్యే పనులు, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసం మనం ఏదైతే ఆలోచిస్తున్నామో వాళ్ళకి చాలా చక్కగా ఒక మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం గానీ, పిల్లలు జాబ్‌లో సెటిల్ అవ్వడం గానీ, లేదంటే భర్తకున్నటువంటి ఆర్థికమైనటువంటి విషయాల్లో తను కొంచెం బయటపడడం గానీ, ఇటు అత్త, మామగారు గాని ఎవరైనా సరే మన ఇంట్లో పెద్దవాళ్ళకి కొంచెం అనారోగ్య సమస్యలు తగ్గడం గానీ, ఎప్పుడైతే మనకి ఇదంతా కూడా కొంచెం బావుందనిపించిందో అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి గృహిణులకి అదే స్త్రీలకి కూడా కొంచెం ఆరోగ్యం స్థిమిత పడుతుంది. హమ్మయ్య! కొంచెం టెన్షన్స్ అనేవి తగ్గాయి. ఎప్పుడైతే మనకి ఇలాగ అనిపించిందో మన ఆరోగ్యం కూడా కొంచెం బావుండే అవకాశాలైతే మాత్రం ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మనకి చాలా అంటే చాలా బావుంటుంది. ప్రతి విషయంలో కూడా నెగెటివ్ అనేది పోయి చాలా పాజిటివ్ అనేది వచ్చే అవకాశాలున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మనం చేయవలసినటువంటి, ఎందుకంటే ఈ 9 రోజుల్లో నవరాత్రుల్లో దుర్గాదేవి మన ఇంట్లోని మనం పూజ చేసుకోవడం వల్ల కూడా దుర్గాదేవి తాలూకా దీవెనలు కూడా మన కుటుంబంలో చాలా బావుంటుంది. అలాగే దుర్గాదేవి మన ఇంట్లో సంచరించే అవకాశాలు కూడా ఈ మేషరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మన జీవితంలో మనం చాలా విషయాల్లో ప్రతిసారి కూడా ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అమ్మ తల్లి నువ్వే ఉన్నావు తల్లి, దుర్గాదేవి తల్లి అని చెప్పి మనం ఎప్పుడు కూడా అమ్మవారిని మనం ఎక్కువగా పూజిస్తుంటాం. అలాగే అమ్మవారి దయ, కృప కూడా మన మీద, మన కుటుంబం మీద ఎప్పుడూ ఉంటుంది. అది మీకు అందరికీ తెలిసిందే. అలాగే మన భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే పిల్లల మీద మీరు పెట్టుకున్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, అంటే పిల్లలు కొంచెం కెరీర్ బాగున్న తర్వాత ఉద్యోగం రావాలి, ఉద్యోగం వచ్చిన తర్వాత ఏదో చిన్న సైట్ కొనుక్కుందామనో, ఇల్లు కొనుక్కుందామనో, ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు దాచుకున్నటువంటి ఇన్వెస్ట్‌మెంట్ అంతా కూడా పిల్లల చదువుల మీద పెట్టడం. రేపు పొద్దున పిల్లలకు ఒక మంచి ఉద్యోగాలు వచ్చిన తర్వాత మనకు కొంచెం ఒక ఇల్లు అనేది సమకూరుతుంది. లేదంటే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చేసుకోవచ్చని తల్లిదండ్రులు ఆలోచించడంలో ఏమాత్రం తప్పు లేదు. కానీ ఆ పనులు కూడా మనకి అవ్వాలి అనుకుంటే ముందు పిల్లల కెరియర్‌లో సెట్ అవ్వాలి. అదంతా కూడా బావుంటుంది. పిల్లలు ఒక మంచి ఉద్యోగంలోని స్టాండర్డ్ అయ్యే అవకాశాలన్నీ, ఒక మంచి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలున్నాయి. అంటే అక్టోబర్‌లో మనకి ఇప్పుడు దాకా అంటే మనకి గత 9 నెలల నుంచి కూడా మనం బాగా చూస్తూ ఉన్నాం. అంతా కూడా నెగెటివ్‌గా రావడం, నెగెటివ్‌గా ఉండడం అనేది జరుగుతుంది. కానీ మనకు అక్టోబర్ నుంచి కూడా అంతా కూడా ప్లస్ అనేది మనకి జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా పాజిటివ్‌గా ఆలోచించుకునే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మీరు వెంకటేశ్వర స్వామి పూజలు కూడా చేసుకోవడం వల్ల, మరీ ముఖ్యంగా సోమవారం వెంకటేశ్వర స్వామిని మీరు పూజలు చేసుకోవడం, ఇది ప్రతి రాశి వారికి నేను చెప్తుంటాను. మరీ ముఖ్యంగా మేషరాశి వారికి కూడా సోమవారం కానీ మీరు వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మంగళవారం వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం వల్ల మీకు ధైర్యం, అంటే ప్రతిరోజు కూడా మనం శత్రుభయాల నుంచి మనం బయటపడగలిగి, అలాగే మన మీద ఎవరైతే నరఘోష, నరపీడలు లేదంటే దుష్ట శక్తుల నుంచి మన బారి నుంచి కుటుంబం మన అంతా కూడా చక్కగా ఉండి హెల్త్ ఇష్యూస్ అవి లేకుండా హ్యాపీగా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే బుధవారం కానీ మీరు వెంకటేశ్వర స్వామిని కానీ పూజించినట్లయితే ఆర్థిక వృద్ధి, పిల్లలకి మంచి చదువు కానీ, లేదంటే వాళ్ళ భవిష్యత్తులో ఒక మంచి కాలేజీలోనే వాళ్ళు మంచి ర్యాంకులు ఉండి ఉత్తీర్ణులు, అంటే వాళ్ళు చిన్నప్పుడు బాగా కష్టపడతారు, చదువుతారు. అయినప్పటికీ కూడా ఆ భగవంతుని, ఆ వెంకటేశ్వర స్వామి దేవుని వాళ్ళ జీవితంలో కొంచెం స్టెబిలిటీ అవ్వడం కూడా మనకి ఎక్కువగా జరుగుతుంది. అలాగే లక్షవారం పూట మనం వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం వల్ల మరి ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి అలాగే ఆర్థికంగా బలపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే శుక్రవారం మనం వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం వల్ల ఎవరైతే పిల్లలు కలగటం లేదని చెప్పి చాలా మంది తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకంటే పిల్లలు వాళ్ళకి కలగలేకపోతే ఆ బాధ అనేది చాలా వర్ణనాతీతం. అలాంటి వాళ్ళకి కూడా మీరు శుక్రవారం పూట వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం వల్ల వాళ్ళకి ఆ భగవంతుడి తాలూకా దీవెనలు ఎప్పుడు కూడా కుటుంబం మీద ఉంటాయి. వాళ్ళకి కూడా పిల్లలు కలిగి చాలా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారు. అలాగే మీకు అందరికీ తెలిసిందే, శనివారం పూట మన వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం వల్ల మన కుటుంబంలోని ఎటువంటి భయాందోళనలు లేకుండా మన జీవితం అంతా కూడా చాలా చక్కగా హాయిగా జీవితం అంతా కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలాగ మనం ఏ విషయంలో ఏ రోజైనా సరే మనం వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి మనకి లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ముఖ్యంగా మేషరాశి వాళ్ళు మీరు ఆ వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం వల్ల జీవితంలో మనం అత్యున్నతమైన స్థాయికి ఎదిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మనకి ప్రతి ఒక్కరికి తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాయడం. మీరు జీవితంలో ఒక్కసారైనా సరే మనసులో ఎప్పుడైనా సరే కష్టం అనిపించినా, బాధ అనిపించినా, సంతోషం అనిపించినా శ్రీరామ అని పలకడంలో కూడా మీకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మానసికమైనటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, మానసిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఆ శ్రీరాముడు మీ మేషరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా అండగా దండగా ఉంటాడు. మీరు కష్ట సుఖాల్లో ఉండేటప్పుడు కూడా శ్రీరాముని మీరు తలుచుకోవడం వల్ల మనకి ఎంతో ఉపయోగం ఉంటుందని చెప్పి మీకు అందరికీ నేను చెబుతూ ఉంటాను. తప్పకుండా మీరు కూడా కామెంట్ సెక్షన్‌లో కూడా శ్రీరామ అని రాస్తూ ఉండండి. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి అనేక సమస్యల నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి.
ఎందుకంటే మనకి ఎప్పుడైతే మనకి సమస్యల నుంచి ఎప్పుడైతే మనం బయటపడగలుగుతామో, ఎప్పుడైతే మన సమస్యల నుంచి బయటకు రాగలుగుతామో మన జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు ఆచి తూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా మరీ మరీ ముఖ్యం. ఎందుకంటే అక్టోబర్ నెలలోని మీరు మరీ ముఖ్యంగా ఒక 2 చిన్న విషయాలు అయితే మర్చిపోకండి. ఏకాదశి రోజు తులసి మొక్కకి నీళ్లు వేయకూడదు. అదొక్కటి జ్ఞాపకం పెట్టుకోండి. అలాగే ఆదివారం పూట కూడా తులసి మొక్కకి నీళ్లు వెయ్యకూడదు. అలాగే ఆదివారం కానీ ఏకాదశి రోజు కానీ తులసి మొక్కలను తెంపడం కానీ, ఎందుకంటే ఆకులు తెంపడం కానీ ఇలాంటివి అయితే మాత్రం చేయొద్దు. ఎందుకంటే ఆ రోజు తులసి తల్లి విష్ణుమూర్తి కోసం ఉపవాసం ఉంటుంది కాబట్టి ఆ రోజు మీరు ఆ నీళ్ళు వేయడం వల్ల ఆదివారం కానీ ఏకాదశి రోజు కానీ మన తులసి మొక్కకి నీళ్ళు వేయడం వల్ల కానీ ఆ ఏదైతే ఉపవాసం ఉంటుందో ఆ తులసి తల్లి మనం ఆ భంగం చేసినట్టు ఉంటుంది ఆ ఉపవాసాన్ని. కాబట్టి మనం ఆ తప్పు ఒక్కటి చేయకుండా ఉంటే సరిపోతుంది. అలాగే నవరాత్రుల్లో మన ఇంట్లో ఎవరైనా ఉప్పు అడిగితే మాత్రం మీ చేత్తో ఉప్పు ఇవ్వకండి 9 రోజులు కూడా. అంతే తప్ప ఇంక మిగతా విషయాలు అన్నీ కూడా చాలా బాగుంది. అక్టోబర్ నెలలో మీరు అన్నీ కూడా గుడ్ అంటే ప్రతి విషయంలో కూడా పాజిటివ్ అనేది మీకు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న విషయం మన అందరికీ తెలిసిందే. మన పడేటువంటి మన బాధలు మనకే తెలిస్తే ఇతరులకు మనం చెప్పుకోలేము. పలానా విషయంలో పలానా పాయింట్లో మీరు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి. ఎందుకంటే అది వైవాహిక జీవితాలు అవ్వచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి చిన్న చిన్న పొరపచ్చాలు అవ్వచ్చు, లేదంటే పిల్లల జీవితాల్లో మరి ముఖ్యంగా తల్లిదండ్రులు ఎక్కువగా పిల్లల కోసం మనం ఆలోచిస్తూ ఉంటాం. అలాగే పిల్లల జీవితాల్లో కూడా వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళ ఇంట్లో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా ఏమైనా సరే దానివల్ల కూడా మన మనసు ఎంత కలత చెందుతుంది. కాబట్టి ఆ విషయాల్లో కూడా మనకి అంతా కూడా పాజిటివ్ అంటే మనకి వాళ్ళంతా కూడా హ్యాపీగా ఉండి సుఖ సంతోషాలతో పిల్లలు జీవితాంతం కూడా చాలా చక్కగా ఉండే అవకాశాలు ఉంటాయి. అందుకే మీరు చెప్పినటువంటి పూజలు చేసుకున్న ఈ దుర్గాదేవిని ఆరాధించుకోవడం కానీ, ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోవడం కానీ, మనసులో ఎప్పుడు కూడా శ్రీరామ శ్రీరామ అని మనం చెప్పుకోవడం కానీ, మనం ఏదైతే ఆధ్యాత్మికంగా మనం ముందుకు వెళ్ళగలుగుతామో అక్టోబర్ నెలలో మనకు అంతా కూడా పాజిటివ్గానే వచ్చే అవకాశాలు అయితే మనకి రిజల్ట్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఏమాత్రం చింతకండి. ఎందుకంటే చాలామంది మాకు ఇటు 9 నెలల నుంచి ఏమీ జరగట్లేదు, మాకు గురువుగారు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి, చాలా బాధల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను, అక్టోబర్ నుంచి కూడా మీకు అంతా కూడా నెగిటివ్ అంతా పోయి పాజిటివ్ అనేది వచ్చే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు మీ నక్షత్రాల పరంగా చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే అక్టోబర్ నుంచి కూడా మనం అశ్విని అవ్వచ్చు, అశ్విని 4 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు, భరణి 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు అవ్వచ్చు, కృత్తిక 1వ పాదంలో జన్మించిన వాళ్ళు అవ్వచ్చు. వాళ్ళ జీవితంలో చాలా విశేషాలు జరగబోతున్నాయి. అలాగే ముందు ముందు కూడా అక్టోబర్ నుంచి కూడా వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ జీవితంలో పెను మార్పులు కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు వారి జీవితాల్లో. అవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా మనం తెలుసుకుందాం, చాలా టైం ఉంది. అలాగే ఈ నెక్స్ట్ వీడియోలోనే మీకు ఈ నక్షత్రాల కోసం చాలా చక్కగా వీడియో చేస్తున్నాను, ప్లీజ్ అది కూడా మీరు చూడండి. ఇది చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం అలాగే మీరు కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం అయితే మర్చిపోకండి. Please subscribe my channel, ఎందుకంటే మంచి మంచి వీడియోలు చేసుకుందాం. ఉంటానండి, మీ దిలీప్. జై శ్రీరామ్.